ప్రజల ఆర్థిక జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా చంద్రన్న సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుందని శ్రీకాకుళం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ పేర్కొన్నారు. ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రజల తలరాతలు మార్చే బాబు సూపర్ 6 పథకాలను వివరించారు. స్థానిక సమస్యలు తెలుసుకుంటూ ప్రజల ఇబ్బందులను వింటూ డివిజన్ మొత్తం పర్యటించారు. ప్రజాగళం ప్రచారానికి వచ్చిన ఆయనకు స్థానికులు బ్రహ్మరథం పట్టి హారతులిచ్చారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ మహిళలు, యువత, విద్యార్థులు, రైతులు ఇలా అన్ని వర్గాలు రంగాల వారికి ప్రయోజనం చేకూర్చేలా చంద్రబాబు హయాంలో ప్రజారంజక పాలన ఉండబోతుందన్నారు. నియోజకవర్గం అభివృద్ధి బాధ్యతను రామ్మోహన్ నాయుడు తాను తీసుకుంటామని చెప్పారు. నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని, తాగు మురుగునీటి వ్యవస్థలను మెరుగుపరిచి సమస్యలు లేని సుందర శ్రీకాకుళం ఆవిష్కృతం చేస్తామని హామీనిచ్చారు. ఓటమి భయంతో వైకాపా నేతలు టీడీపీ గెలిస్తే సంక్షేమ పథకాలు తీసేస్తారని చేస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని సూచించారు. 5 ఏళ్లలో నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పనిచేయని వారికి ఓటు అడిగే హక్కు లేదన్నారు.
ఇంటింటి కార్యక్రమం ఎంత దిగ్విజయంగా మీరు ఏర్పాటు చేసినందుకు ముందుగా ఇన్ఛార్జి మణి గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గారికి, ప్రధాన కార్యదర్శి నాగభూషణ్ గారికి, మాజీ రాష్ట్ర కార్యదర్శి పివి రాణన్ గారికి, అలాగే మత్స్యకార నాయకులు నరసింహమూర్తి గారికి, మెయిన్ టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే ఇక్కడ 7 రోడ్ జంక్షన్ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవయ్య గారికి, ఇన్ఛార్జ్ వాళ్ళ ఫ్యామిలీ నుండే ఆ దేవయ్య గారికి, అలాగే రోణంకి కళ్యాణ్ గారికి, జగన్ గారికి, కోటన్నకి, అలాగే తిరుమలన్నకు, అలాగే పార్వతీశం గారికి, కమలమ్మకి, రమమ్మకి, ప్రసాద్ గారికి, రాజు గారికి, రాంబాబు గారికి, సుశీలమ్మకి, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక, ఎందుకు తక్కువ మంది ఉన్నారు కానీ చెప్పవచ్చు, అందరికీ పేరు పేరున ఈవేళ కొద్దిగా టైం ఉంది కానీ చెప్పవచ్చు. అలాగే సిట్టిబాబు మేసారికి, మన ఇప్పుల రమణన్నకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. దొంగ శ్రీధర్ అన్నయ్య, తెలుగుదేశం ఎలాగే ఎన్టీఆర్ పేరాభిమాని, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న భారీ ఎత్తున అందరూ తరలి వచ్చి దిగ్విజయం చేసినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రానున్న 15 రోజులు మనం అందరం కష్టపడి ఈ వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం కూడు గుడ్డ నీడ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నినాదంతో పెట్టారో ఆ ఆశయ సాధన దిశగా పోతున్న చంద్రన్నకు అలాగే లోకేష్ అన్నకు మద్దతుగా కూటమి అభ్యర్థులైన నన్ను మీరు గెలిపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మనందరి భవిష్యత్తు బాగుంటది. అలాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందిన పదంలో చెందుతుంది. రేపు మనం అందరం కూడా మంచి సంక్షేమ పథకాలు అలాగే వార్డుల్లో కూడా డెవలప్ చేసుకోవచ్చు, టౌన్ కూడా డెవలప్ చేసుకోవచ్చు కూడా, పట్టణాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఏవైతే సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఆడవారికి ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీ, అలాగే 1500 చొప్పున ప్రతి నెల పెన్షన్ మాదిరిగా వేయడం, ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్తే 15,000 రూపాయలు ఇవ్వడం, అలాగే నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగ రూపకల్పన 20 లక్షల ఉద్యోగాల రూపకల్పన, ఒకవేళ లేట్ అయితే వాళ్ళకి నిరుద్యోగ భృతి 3,000 ఇవ్వడం, అలాగే రైతు భరోసా ఇది ఉంటే భూమి ఉంటే 20,000, అలాగే పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ అది ఏప్రిల్ మే జూన్ ఈ 3 నెలల్లో 1000 చొప్పున ఇస్తూ జూలైలో ఏదైతే ఉందో 4,000 ఈ 3,000 7,000 రూపాయలు ఇచ్చి, అలాగే వికలాంగులకి 4,000 3,000 6,000 రూపాయలు చేస్తూ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ రానున్న ఎలక్షన్లో ఏ వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా అందరూ కష్టపడి ఇంకా మిగతా వారికి కూడా చెప్పి ఆ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులైన నన్ను అలాగే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని మీరు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు. గొడగలవారి వీధిలో ప్రతి ఇంటింటికి కూడా అపూర్వ స్వాగతం పలికి నాకు నుదుటిని తిలకం దిద్ది కర్పూర హారతులు ఇచ్చిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నా దగ్గరికి గతంలో మీరు రావడం జరిగింది, మీ యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. ఏదైతే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగితే ఆర్డీఓ కానీ ఆర్డీఓ సంతకం పెడితే కానీ ఇవ్వట్లేదు, ఎంఆర్ఓ లెవెల్లో అవ్వట్లేదని అన్నారు. కానీ మీకు ఒక మాట ఇస్తున్నాను, మనకి బీసీ డిక్లరేషన్ అని మొన్న నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఒక డిక్లరేషన్ ఇచ్చింది. అందులో ఏంటంటే ఒకసారి క్యాస్ట్ ఇష్యూ అయితే మళ్ళీ శాశ్వతంగా అతను చనిపోయిన వరకు ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ వ్యాలిడ్. ఇంకా ప్రతిసారి మీరు క్యాస్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతిసారి మీరు అందరి దగ్గరికి వెళ్ళడానికి లేదు. అందుకు ఒక సమస్య అయితే మీకు తేలిపోద్ది. ఒకసారి మీకు ఇప్పించగలిగితే మళ్ళీ మీరు ఇంకా లైఫ్ లాంగ్ మళ్ళీ పెన్షన్ అయ్యేటప్పుడు మళ్ళీ క్యాస్ట్ తే, రేపు ఏదైనా నామినేషన్ ఇస్తే మళ్ళీ క్యాస్ట్ తీసుకురా, ఏదైనా లోన్ పెడితే మళ్ళీ క్యాస్ట్ తే అని ఉండదు. ఒకసారి మీకు క్యాస్ట్ ఇష్యూ చేస్తే శాశ్వతంగా లామినేట్ చేసి ఉంచుకోవచ్చు, ఇంకా అదేం అవ్వదు. అలాగే నేను చేస్తాను. అయినప్పుడు కూడా అది ఎంఆర్ఓ లెవెల్లోనే అయ్యేటట్టు కూడా నేను చేస్తాను. ఓకేనా? నేను మాట్లాడతాను ఈ విషయం కోసం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అసెంబ్లీలో కూడా మాట్లాడతాను అవసరమైతే. ఓకేనా? Thank you. అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. మీకు మీ దాంట్లో నిరుద్యోగ యువతి యువకులు ఉన్నా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. ఇక్కడ వాటర్ సమస్య ఉన్నా, అలాగే లో వోల్టేజ్ సమస్య ఉందన్నారు, ఎలక్ట్రికల్లో వోల్టేజ్ సమస్య కానీ అలాగే వాటర్ సమస్య కానీ అన్ని విషయాల్లో నేను శ్రద్ధ వహిస్తాను. రామ మందిరం బాగు చేయాలన్నారు, ఇదేనా? దీనిపైన కూడా నా వంతు నేను సహకారం అందిస్తాను. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడదాం, సరేనా? అందరికీ నమస్కారం. మీ అందరూ రాబోయే 15 రోజులు ఎంతో జాగ్రత్తగా ఉండి ఇక్కడ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజార్టీతో 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి మాకు అసెంబ్లీకి, రామ్మోహన్ నాయుడు గారికి పార్లమెంటుకి పంపిస్తారని పూర్తిగా నమ్మకంతో నేను విశ్వసిస్తూ ఈ విషయాన్ని ఇంకా అందరికీ మీ చుట్టాలు బంధువులు చెప్పి అందరితో కూడా నాకు ఓట్లు వేయించాలి మాకు అని తెలియజేసుకుంటూ సెలవు. నమస్తే.
అమ్మా, అన్ని మాట ఇచ్చారంటే కన్ఫర్మ్ చేస్తారు.